Audio Jungle.
యాగమూరు అండి మాది, బెజవాడ శివమూర్తి అండి. పంటబోదు ఇట్ట ఆక్రమించారండి ఆలా శ్రీనివాసరావు అనే రెడ్డి గారు. ఇట్ట పంటబోదుని ఆక్రమించి నీళ్లు వెళ్ళకోకుండా చాలా ఇబ్బంది పెట్టి రైతుల్ని, మమ్మల్ని కూడా చాలా ఇబ్బంది పెట్టి నీళ్లు బోరు నీళ్లు కూడా వెళ్తానికి అవకాశం లేదని అడ్డం కూడా వేయించండి. అప్పుడు చాలా గొడవలు అయినాయి, తోచుకున్నాము, గొడవలు అయినాయి. ఇప్పుడు పంచాయతీ వాళ్ళకి ఎంఆర్ఓ గారికి కాగితం పెట్టుకుని రెండు సంవత్సరాల నుంచి తిరుగుతుంటే ఇప్పుడు సహకరించి దాన్ని ఆక్రమణ పంచాయతీ భూ ఈఆర్ఓ గారు అందరూ సమక్షంలో పంచాయతీ భూమిని దాన్ని తొలగిస్తున్నామండి. భూమిలో బిల్డింగ్ కట్టాడండి.
అల్లా శ్రీనివాసరెడ్డి అనే అతను ఇక్కడ స్థలం కొనుక్కుని బిల్డింగ్స్ కట్టడం మొదలుపెట్టారండి.
అది పంట బోరు ఎదరికి నీళ్లు వెళ్తానికి ఎవరికి అవకాశం లేకుండా పూర్తి చేసి కట్టాడండి.
మొదట్లోనే గ్రామస్తులుగా మేము చెప్పాము, ఇది ప్రభుత్వ భూమి కట్టొద్దని చెప్పి.
అది కట్టంబడి స్పందనగా తీసుకున్నాము. దాని గురించి ఇది మేము కాగితాలు కట్టుకుంటే దాని గురించి ఆక్రమించి ఆక్రమించిన బోధుని గవర్నమెంట్ వారు సర్వేర్ గారు సర్వే చేసి మార్కింగ్ చేసిన దాని వరకే మేము తొలగిస్తున్నామండి.
మేము చెప్పినా కూడా, తర్వాత పంచాయతీ వాళ్ళు చెప్పినా కూడా, ఎవరు చెప్పినా వినకుండా తన పాటిని తను కట్టుకుంటూ వెళ్ళిపోయాడు. కట్టుకునే టైంలో ఏమైందంటే అది ప్రభుత్వ భూమిలో కట్టడం సగం కట్టడం వలన తర్వాత చేలకు వచ్చే నీళ్లు వచ్చే కాలువని పూర్తి చేయడం వలన, తర్వాత మా పక్కన ఉన్న స్థలాల్లో వచ్చి తను పుల్లలు పాతేసి స్థలం మాది అనటం వలన మేమందరం కలిగించుకుని గవర్నమెంట్కి రిక్లైన్ లాగా ఇవ్వాల్సి వచ్చిందండి.
దానికోసం పంచాయతీ వాళ్ళు మాకు సహకరించి సహకరించి దాన్ని తొలగిస్తున్నామండి. ఇప్పుడు మూడు సంవత్సరాల నుంచి ఆక్రమణలో ఉందండి. మూడు సంవత్సరాల నుంచి గొడవ చేస్తూనే ఉన్నాము.
తర్వాత ఎంఆర్ఓ ఎంఆర్ఓ గారు, పంచాయతీ వాళ్ళు అంతా ఇనిషియేటివ్ తీసుకుని ఈ రోజున.
మూడో సంవత్సరం ఇది జరుగుతుంది. మూడు సంవత్సరాలు.
చాలా జాలి పడ్డారు అందరూ, అందరూ జాలి పడినారు. లేదు ఏం లేదు, ఇంకేం పంపించేది ఏముంటుంది, ఏముండదు అక్కడ. ధ్వంసం అన్నప్పుడు ధ్వంసమే. ఐరన్ ఉంటుందిలేండి, తొందర తెగదు, ఐరన్ ఉంటుంది.
Audio Jungle.